హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి జనవరి sixth two thousand twenty four అండి. ఈరోజు మనం వీడియో తీయడం జరుగుతుంది. మన దగ్గర ఉన్న ఫోర్ వెహికల్స్ ఉన్నాయి, టోటల్ జెన్యున్ ఉన్నాయి, నాన్ యాక్సిడెంటల్, ఒరిజినల్ పెయింట్ తోటి ఉన్నాయండి వెహికల్స్ వచ్చేసి. మన దగ్గర ఉన్న ఫస్ట్ వెహికల్ వచ్చేసి మీకు వ్యాగనర్ అండి, వన్ పాయింట్ జీరో అంటే petrol vehicle, only petrol vehicle అండి. One thousand C C vehicle, V X I variant అండి. రెండు వేల పన్నెండు ఇయర్ ఎండింగ్ అండి, ఆ, November month registration, total manufacture వచ్చేసి ఆ, అక్టోబర్ మంత్. వెహికల్ వచ్చేసి టోటల్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. సింగిల్ ఓనరు, అరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టోటల్ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెపిన్ మాత్రం బండితో వచ్చిందే ఉంది. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ ఎక్సలెంట్ ఉందండి. మీకు సెకండ్ వెహికల్ వచ్చేసి అది కూడా నేను ఢిల్లీ నుండి తెప్పించాను, నిన్ననే వచ్చింది వెహికల్ వచ్చేసి. మారుతి సుజుకి swift dzire VDI, రెండు వేల పదిహేను మోడలు, ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. టూ కీస్ ఉన్నాయి, ఇన్- ఇన్సూరెన్స్ ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి. మొత్తం టోటల్ మీకు ఒరిజినల్ పెయింట్ తోటి ఉందండి. థర్డ్ వెహికల్ వచ్చేసి ఆల్రెడీ పోస్ట్ చేశాను, రెండు వేల పదిహేను మోడల్ కూడా, అది కూడా swift Dzire VDI, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెపిన్తో సహా. టోటల్ నాన్ యాక్సిడెంటల్ బాగుంది, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. ఫోర్త్ వెహికల్ వచ్చేసి మన దగ్గర Ford Figo Aspire, రెండు వేల పదిహేను మోడలు, అది కూడా ఎక్సలెంట్ ఉంది. నైంటీ నైన్ థౌసండ్ తిరిగింది. వెహికల్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. టోటల్ అన్ని ఫుల్ టోటల్ చూపిస్తూ, డెప్త్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి wagonr thousand సీసీ వెహికల్, మీకు పెట్రోల్ వేరియంట్, ఒరిజినల్ పెయింట్ అండి. మీరు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ సర్వీస్ రికార్డ్ ఉంది. అరవై ఐదు వేల కిలోమీటర్ డ్రైవెన్ అయింది. మీకు చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉందండి. ఒరిజినల్ పెయింట్ అండి. ఒరిజినల్ పెయింట్ కాకపోతే వెహికల్ రిటర్న్ తీసుకుంటాను. మీరు ఎక్కడైనా ఏ షోరూంలో అయినా చెక్ చేసుకోవచ్చు. టోటల్ ఉన్నది ఉన్నట్టే చెప్పడం జరుగుతుందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. బా ఒకసారి సౌండ్, ఇంజన్ సౌండ్స్ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. టోటల్ బ్యాటరీ కొత్త బ్యాటరీ అండి. మీకు ఇక్కడ కూడా పెయింటింగ్ అయితే ఎక్కడ కూడా లేదు. టోటల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. నాయిస్ అయితే లేదండి ఎక్కడ కూడా, చాలా స్మూత్ ఉంది. టోటల్ సర్వీస్ రికార్డ్ ఉంది వెహికల్కి అయితే. అన్ని టోటల్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి మిడిల్ వేరియంట్, మీకు ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉంటుంది. మీకు ఒకసారి ఇట్లా ఆల్రెడీ చూపించాను మీకు. టూ రిమోట్ కీస్ అండి ఇవి. మిడిల్ వేరియంట్, ఇంటీరియర్ అయితే చాలా ఎక్సలెంట్. మీకు చూసుకోవచ్చు. ఫోర్ పవర్ విండోస్ ఇక్కడనే ఆపరేట్ చేసుకోవచ్చు. లాకింగ్ సిస్టమ్, మీకు సైడ్ మిర్రర్స్ కూడా అడ్జస్టబుల్ అంటే చూసుకోవచ్చు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు మిర్రర్స్ వచ్చేసి ఆపరేటింగ్ సిస్టమ్ ఇక్కడ నుండి ఉంటుంది.
మీకు అరవై ఐదు వేల కిలోమీటర్లు with showroom record, music system అండి. మీకు ఇంటీరియర్ అయితే చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మీకు వాటర్ బాటిల్ గ్లాసెస్ కూడా టూ వస్తాయండి. అటు సైడ్ కూడా ఒకటి ఉంటుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది. రోప్ లైనింగ్ కూడా ఎక్సలెంట్ ఉందండి. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి, ఏది కూడా చేంజ్ కాలేదు. టోటల్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. థౌజండ్ సీసీ మీకు ట్వంటీ మైలేజ్ వస్తుంది. చాలా నీట్గా ఉంది. ఆల్ ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి. ఓన్లీ పెట్రోల్ వేరియంట్. ఇంటీరియర్ అయితే చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. విత్ షోరూమ్ నుండి వచ్చినట్టే ఉంది ఫ్రెండ్స్ వెహికల్ అయితే. అంత ఒరిజినల్ క్వాలిటీ తోటి ఉంది. ఒక చిన్న ఫెండర్ మాత్రం చిన్న డెంటింగ్ ఉంది కనబడుతుంది కానీ లైట్గా, అంతే తప్ప మిగతా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేవు ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి swift dzire VDI రెండు వేల పదిహేను మోడలు, జనవరి మంత్ మ్యానుఫ్యాక్చర్, ఫిబ్రవరి మంత్ రిజిస్ట్రేషన్ అండి. మీకు ఇంజన్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. టోటల్ జెన్యున్ ఉందండి. ఇంజన్ సౌండ్, ఇంజన్ అయితే ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు, టైమింగ్ చైన్ కూడా పడలేదు. టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంది. ఒరిజినల్ పెయింట్ అండి. ఇంజన్ సౌండ్ చూసుకోవచ్చు. మీకు fog lamps, head lights, two keys ఉన్నాయండి వెహికల్ కూడా. ఎనభై మూడు వేల కిలోమీటర్ డ్రైవ్ అయింది. మొత్తం అన్ని షోరూమ్ ట్రాకే అండి ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్ని. Dicky open.
సారీ జనవరి మంత్ రిజిస్ట్రేషన్ ఇది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను అండి. Swift Dzire V D I with A B S ఉంటుంది. వెహికల్కి వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. మ్యాగ్మా గ్రే అండి. ఆ గ్రే ఈ గ్రే డిఫరెంట్ కలరు. అది గ్రానైట్ గ్రే, ఇదేమో మ్యాగ్మా గ్రే. ఈ వెహికల్ కూడా టైమింగ్ చైన్ పడలేదండి. ఇంజన్ సౌండ్ చూసుకోవచ్చు. ఇంజన్ ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు. వెహికల్ కూడా ఫుల్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ఆగస్టు మంత్ వరకు. టూ కీస్ ఉన్నాయండి మీకు, ఒరిజినల్ కీస్ ఉంటాయి. ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఈ వెహికల్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. టోటల్ చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీకు ఎలాంటి రిపేర్స్ లేవండి ప్రజెంట్ ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ. డోర్ సౌండ్స్ చూసుకోవచ్చు. మీకు ఐదుటికి ఐదు సిల్ టైర్స్ ఉన్నాయండి వెహికల్కి. ఎంఆర్ఎఫ్ టైర్సే, all tyres seal tyres. V D I, రెండు వీడిఐ అండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి Ford Figo Aspire అండి. Two thousand fifteen November month registration అండి. ఇయర్ ఎండింగ్. మీకు నాన్ యాక్సిడెంటల్ అండి. టోటల్ ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ కండిషన్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీకు ఇంజన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి వెహికల్స్కి అయితే, రిపేర్స్ అయితే లేవు.
చూసుకోవచ్చు. బ్యాక్ కంప్రెషర్ కూడా లేదు. ఈ వెహికల్ పెద్ద ఇంజన్ కాబట్టి మీకు చూపిస్తున్నాను. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి అయితే. మీకు టైర్స్ వచ్చేసి మంచి కండిషన్లో ఉన్నాయి, నైంటీ పర్సెంట్ ఉన్నాయి వెహికల్కి. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. చూసుకోవచ్చు. యావరేజ్ అయితే ప్రజెంట్ లోకల్లో ఎయిటీన్ పాయింట్ నైన్ చూపిస్తుంది, అంటే ట్వంటీ వస్తుందండి లోకల్లో. మీకు లాంగ్లో అయితే ట్వంటీ ప్లస్ వస్తుంది. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి ఇది. మీకు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. సైడ్ మిర్రర్స్ కూడా కంట్రోలింగ్ ఇక్కడ నుంచి ఉందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డ్రైవర్ ఒకటి కో డ్రైవర్ అండి. మీకు ఇంటీరియర్ అయితే చాలా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇవి కూడా ఆల్ సిల్ టైర్సే ఉన్నాయి. రెండు అంటే ఎక్కువ తిరగలేదండి. ట్వంటీలో రెండు వేల ఇరవైలో వేశారు టైర్స్. ఏ డోర్ కూడా చేంజ్ చేయగలండి, టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంది వెహికల్. మీకు ఏ వెహికల్ డీటెయిల్స్ కావాలన్నా ఇండివిజువల్గా ఫొటోస్ ఎవ్రీథింగ్ పెట్టేస్తాను. అన్ని కొత్త టైర్సే అండి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్, రెండు వేల ఇరవైలో వేసిన టైర్స్. వ్యాగనార్ ఆర్సీ పెడుతున్నాను, చూసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి నవంబర్ మంత్ అండి, డిసెంబర్ మంత్ వచ్చేసి రిజిస్ట్రేషన్. మీకు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకో. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ అండి, thousand C C vehicle, V X I petrol variant, only petrol అండి. సింగిల్ ఓనరు, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, నాన్ యాక్సిడెంటల్ అండి. సిల్ టైర్లు ఉన్నాయి, నాలుగుకి నాలుగు. స్టెపిన్ టైర్ అయితే మీకు బండితో వచ్చిన టైరే, అది కూడా మంచి కండిషన్లోనే ఉంది. వెరీ ఎక్సలెంట్ అండి. టోటల్ మీకు అన్ని ఒక ఎయిర్ బ్యాగ్స్ తప్ప టోటల్ ఉన్నాయండి వెహికల్కి అయితే. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ తప్ప, ఎయిర్ బ్యాగ్స్ తప్ప టోటల్ ఎక్సలెంట్. ఈ మూడు వెహికల్స్ సేమ్ వేరియంట్ అండి. మిడిల్ వేరియంట్ వెహికలే, చాలా ఎక్సలెంట్ ఉంది. ట్వంటీ మైలేజ్ వస్తుంది. మీకు చిన్న ఫ్యామిలీ వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి నిన్ననే తీసుకొచ్చాను, రెండు లక్షల ఎనభై వేలు అండి దీని కాస్ట్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాకు కాల్ చేసి రావచ్చు కరీంనగర్లో. ఈ వెహికల్ వచ్చేసి నిన్ననే తీసుకొచ్చాము ఢిల్లీ నుండి. Swift Dzire వీడిఐ రెండు వేల పదిహేను మోడల్ అండి. జనవరి మంత్ మ్యానుఫ్యాక్చర్, జనవరి మంత్ రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. అన్ని టైర్లు మాత్రం నైంటీ పర్సెంట్ ఎబోనే ఉన్నాయి. ఎక్సలెంట్ ఉందండి వెహికల్ కూడా. టూ కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం ఇన్సూరెన్స్ మాత్రం జనవరిలో క్లోజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎన్ఓసి తోటి ఇచ్చేస్తాం. దీని కాస్ట్ వచ్చేసి ఎన్ఓసి తోటి అయితే నాలుగు లక్షల నలభై వేలు, విత్ రిజిస్ట్రేషన్ తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే ఐదు లక్షల ఐ- ఆ, యాభై వేలు అండి దీని కాస్ట్ వచ్చేసి. మీకు ఎలాంటి రిపేర్స్లో వెహికల్స్కి అయితే. ఈ వెహికల్ వచ్చేసి ఆల్రెడీ పోస్ట్ చేశాను ఇండివిజువల్గా. వెహికల్ డీటెయిల్స్ వచ్చి మారుతి సుజుకి swift dzire VDI, రెండు వేల పదిహేను మోడలు, విత్ ఏబిఎస్ ఉంటుంది. ఫిబ్రవరి మంత్ మ్యానుఫ్యాక్చరు, మార్చి మంత్ రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ అయితే టూ కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ఆగస్టు మంత్ వరకు. ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఎన్ఓసి తోటి నాలుగు లక్షల నలభై వేలు, రిజిస్ట్రేషన్ తోటి అయితే ఐదు యాభై అండి. మీకు వచ్చి కరీంనగర్లో చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo Aspire అండి. రెండు వేల పదిహేను మోడల్, నవంబర్ మంత్ రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, జీరో రిపేర్స్ అండి. చాలా నీట్గా ఉంది. నాలుగిటికి నాలుగు బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ సిల్ టైర్సే. మీకు డీజిల్ వేరియంట్ అండి. మీకు మైలేజ్ మాత్రం ట్వంటీ వస్తుంది లోకల్లో, లాంగ్లో అయితే ట్వంటీ ఎబో వస్తుందండి, ట్వంటీ ఫైవ్ బిలో వస్తుంది, ట్వంటీ త్రీ అయితే ఎగ్జాక్ట్ వస్తుంది. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. ఇది ఓనర్ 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 గారు మనకు అమ్మకాన్ని తీసుకొచ్చి పెట్టారండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. నెట్ పేమెంట్ అయితే ఏటో కొంచెం తక్కువ చేసి ఇచ్చేస్తానన్నారు, ఐదు పదివేలు తగ్గించేస్తారండి. మొత్తం అయితే మొత్తం కాదు. మీకైతే కరీంనగర్లో అవైలబుల్ ఉన్నాయి. క- చూడాలనుకున్న వారు కరీంనగర్కి వచ్చి చూసుకోవచ్చు. వెహికల్స్ అయితే ఎలాంటి రిపేర్స్ లేవు, చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. మా నెంబర్స్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Screen పైన కూడా మా నెంబర్స్ వేస్తాను, చూసి కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.